నేను ఈ మధ్య స్పీచ్ లో పొరపాటున బుడబుక్కల అని కేటీఆర్ అన్నా, బుడబుక్కల అని కేటీఆర్ ని సంభావించిన, అది ఏమంటారు ఆయన అన్న, దానికి నేను బుడబుక్కల సమాజానికి సారీ చెప్తున్నా. ఓకే, నాకు honestly speaking that is a caste అని తెలియదు. వాళ్ళందరూ వచ్చి నా దగ్గరికి. ఆ సమస్యలు చాలా మంది ఆఫీసర్లకు కూడా అటువంటి కాస్ట్ ఉంటుందంటే తెలియదంట. వాళ్ళ బీసీ సర్టిఫికెట్లు లేట్ అవుతున్నాయంట. అట్లాంటివి తోలుబొమ్మల కులం, కునపులి కులం, కాశీ కపాడి, వీరముష్టి, జోగి, మందుల, పాసి, సారోళ్ళు, కాకి, పడగల, తాంబలి, ఇటువంటి కులాలు ఇవాళ వీళ్ళందరూ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు. వాళ్ళు కాస్ట్ సర్టిఫికెట్ పోతే గవర్నమెంట్ ఆఫీసర్లు నెలల నెలల తరబడి వెయిటింగ్, ఇంటికి అవగాహన లేక వాళ్ళ లిటరసీ రేటు, వాళ్ళ 10 మంది పిల్లలు ఈ కులాలకి వెళ్ళి కేవలం 10 మంది పిల్లలు గ్రాడ్యుయేట్లు అయినరు. దానికి కూడా వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. అంటే ఎంత వెనుకబడి ఉన్నారు. వీళ్ళ లిటరసీ కోసం స్పెషల్ ప్రోగ్రామ్స్ చేయాలి. Most backward classes first identify చేసి ఆఫీసర్స్ ని మొత్తం సిస్టమ్ ని దాన్ని ఎడ్యుకేట్ చేసి వీళ్ళ కోసము we'll have to have a special education drive, literacy drive. ఈ అవేర్నెస్ పెంచడానికి మన పార్లమెంట్ సెగ్మెంట్ లా ఇటువంటి కులాలు ఎటువంటి జనరల్ గా నేను కుల రాజకీయాలకి దూరం ఉంటాను. ఇటువంటి కులాల కోసం నేను తీసుకున్న పేర్లు.